మరి నాకు ముప్పై ఐదు రోజులకి వైట్ గట్ వచ్చేయడం జరిగింది. ఈ ప్రోడక్ట్ నేను వాడిన మూడు రోజుల్లో రిజల్ట్ నాకు పూర్తిగా నయమవడం జరిగింది. ఎందుకంటే నాకు బాగా పనిచేసింది ఇది. ఇప్పుడు వైట్ గట్ వచ్చినప్పుడు అనేకమైన మందులు మూడు వేలు, నాలుగు వేలు, ఐదు వేల రూపాయల మందులు కూడా ఉన్నాయి. వాటిని అన్నింటిని వాడాము మేము. వాడిన తర్వాత ఈ ఒక వైట్ గట్ మందు ఉందంటే ఆ మందు ఎడితే మేతలు ఆపేస్తాయి. కానీ ఈ మెడిసిన్ వాడటం వల్ల మేతలు ఆపవు. ఇప్పుడు కొంతమంది మామూలుగా వైట్ గట్టుకి ఎన్నో రకాల మందులు వాడుతున్నారు, వాడింది కంట్రోల్ అవుతుంది, కానీ లూజ్ సెల్ అలాగే ఉంటుంది. కానీ ఇప్పుడు ఏంటంటే ఇప్పుడు దీన్ని వాడటం వల్ల లూజ్ సెల్ రానివ్వదు. లూజ్ సెల్ రానివ్వకోకుండా మేతలు తీసుకుండి మనకి రిజల్ట్ అనేది మనకి పూర్తిగా తెలియజేస్తుంది అనమాట. నా పేరు నాగరాజు, కలిదిండి మండలం, ఏలూరు జిల్లా, పెదలంక పల్లిపాలెం. నేను ఎకరన్నర ట్యాంక్ చేస్తున్నానండి. మరి నాకు ముప్పై ఐదు రోజులకి వైట్ గట్ వచ్చేయడం జరిగింది. ముప్పై ఐదు రోజులు వైట్ గట్లో మరి నేను ఫేస్బుక్లో చూసి ఈ మెడిసిన్ ఫోన్ ద్వారాగా నేను మాట్లాడాను. మాట్లాడినప్పుడు నాకు వెంటనే చెరువు గడి తీసుకొచ్చి ఇచ్చారు ప్రోడక్ట్. ఈ ప్రోడక్ట్ నేను వాడిన మూడు రోజుల్లో రిజల్ట్ నాకు పూర్తిగా నయమవడం జరిగింది. ఈ ప్రోడక్ట్ వాడటం వల్ల నాకు చాలా మెరుగైంది. త్వరగా అయితే నేను వైట్ గట్ సమస్య చాలా బాధపడేవాడిని. కానీ ఈ ప్రోడక్ట్ మూడు రోజుల్లోనే ఇంప్రూవ్ కనపడి నేను చాలా సంతోషించాను. కనుక ఈ ప్రోడక్ట్ వల్ల మీరు చాలా లాభాలు ఉన్నాయి. ఓ మే మేస్ కటింగ్ కానీ, వైట్ మజిల్ కానీ, మేత ఆపడం అటువంటి ఏం జరగవు. అన్ని విషయాల్లో కూడా ఇది చాలా మేలుకరమైన, ఎందుకంటే నాకు బాగా పనిచేసింది ఇది. వైట్ గట్ సమస్య అనేది మీకు తెలియదేం కాదు. ఇది దీనివల్ల చాలామంది సతమతం అవుతున్నారు. సెల్ లూజ్ రావటం, సెల్ లూజ్లో పడిన తర్వాత కౌంట్ సరిగ్గా రాకపోవటం, సెల్ లూజ్ అని సరిగ్గా పట్టేసుకోవడం ఇటువంటివి జరుగుతున్నాయి. కాబట్టి సెల్ లూజ్ మెయిన్ సెల్ లూజ్కి దొరకకుండా ఉండాలంటే మనం వైట్ గట్ను అరికట్టాలంటే ఈ మెడిసిన్ వాడాలని నేను మరీ మరీ మీకు అందరికీ తెలియజేస్తున్నాను. నేను వాడిన తర్వాత నేను ముప్పై ఐదు రోజులకు వాడాను. నాకు లూజ్ సెల్ పడటం కానీ మేతలు ఆపడం కానీ అటువంటి ఏం జరగలేదు. అన్ని అన్ని విధాలుగా నాకు ప్రోడక్ట్ నచ్చింది. పీస్ క్వాలిటీ కూడా వైట్ కలర్లో పీస్ నిగారింపు బాగుంది. అన్ని విధాలుగా నాకు మే మేలు అనిపించింది ఈ ప్రోడక్ట్. గ్రోత్ కూడా దీనివల్ల ప్రయోజనకరం ఉంది. గ్రోత్ కూడా బాగుంటుంది ఇది. ఇప్పుడు వైట్ గట్ వచ్చినప్పుడు అనేకమైన మందులు మూడు వేలు, నాలుగు వేలు, ఐదు వేల రూపాయల మందులు కూడా ఉన్నాయి. వాటిని అన్నింటిని వాడాము మేము. వాడిన తర్వాత ఈ ఒక వైట్ గట్ మందు ఉందంటే ఆ మందు ఎడితే మేతలు ఆపేస్తాయి. కానీ ఈ మెడిసిన్ వాడటం వల్ల మేతలు ఆపవు. ఇప్పుడు కొంతమంది మామూలుగా వైట్ గట్టుకి ఎన్నో రకాల మందులు వాడుతున్నారు, వాడింది కంట్రోల్ అవుతుంది, కానీ లూజ్ సెల్ అలాగే ఉంటుంది. కానీ ఇప్పుడు ఏంటంటే ఇప్పుడు దీన్ని వాడటం వల్ల లూజ్ సెల్ రానివ్వదు. లూజ్ సెల్ రానివ్వకోకుండా మేతలు తీసుకుండి మనకి రిజల్ట్ అనేది మనకి పూర్తిగా తెలియజేస్తుంది అనమాట.